athmajyothi ఛానల్కి స్వాగతం. మన ముందు వీడియోలో mahabharatam ఎలా పుట్టింది, అలాగే భీష్ముడు గంగాదేవి మరియు shanthanu మహారాజుకి ఎలా జన్మించాడో తెలుసుకున్నాము. ఈ రోజు వీడియోలో భీష్ముడు ఎందుకు ప్రతిజ్ఞ చేశాడు, అలాగే shanthanu మహారాజు sathyavathi కి వివాహం ఎలా జరిగింది అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్తే Bheeshma prathigna అని మీరు వినే ఉంటారు. అసలు ఈ భీష్ముడు ఎందుకు ప్రతిజ్ఞ చేశాడో తెలుసుకుందాము. shanthanu మహారాజు భీష్ముడిని తన రాజభవనానికి తీసుకుని వెళ్ళిన తర్వాత రాజు shanthanu తన రాజభవనంలో సంతోషంగా జీవించేవాడు. ఒకరోజు వేట కోసమని అడవికి వెళ్ళినప్పుడు ఒక అందమైన యువతిని చూశాడు. ఎవరు? shanthanu మహారాజు ఒక అందమైన యువతిని చూశాడు. ఆమె పేరు sathyavathi. ఇక్కడే కథ మొత్తం మారిపోతుంది. అయ్యో, ఇంత అందమైన అమ్మాయిని నేను ఎప్పుడూ చూడలేదే అని shanthanu మహారాజు అనుకుంటాడు. అలా ఆశ్చర్యపోయిన shanthanu మహారాజు వెంటనే ఆమెను ప్రేమిస్తాడు. sathyavathi ఒక మత్స్యకారుడి కుమార్తె. shanthanu ఆమెను పెండ్లి చేసుకోవాలని అనుకొని ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, sathyavathi, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని. అప్పుడు sathyavathi వినయంగా సమాధానమిస్తుంది, నేను మహారాణి కావడం నా అదృష్టం, కానీ ముందుగా నా తండ్రిని అడగాలి అని చెప్తుంది. అలాగే shanthanu మత్స్యకారుని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. కానీ ఆ మత్స్యకారుడు చాలా లోబి. అప్పుడు అతను ఏమంటాడంటే, నా కూతురికి నీతో పెండ్లి అవుతుంది, కానీ ఒక షరతు ఉంది. ఆ షరతు మీదనే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తా అని చెప్తాడనమాట. ఆ షరతు ఏంటంటే, ఆమెకు పుట్టే కొడుకు మాత్రమే నీ తర్వాత రాజు కావాలి, ఇప్పుడున్న నీ కుమారుడు భీష్ముడు కాకూడదు అని చెప్తాడు. అదే ఈ sathyavathi తో పెళ్లి జరగకపోతే kurukshetram జరగచ్చు, జరగకపోవచ్చు, కథ చాలా మారేది. అప్పుడు shanthanu తన కుమారుడు దేవవ్రతుడు అంటే భీష్ముడు దేవవ్రతుడిని చాలా ప్రేమించేవాడు కాబట్టి ఈ షరతుకి ఒప్పుకోకుండా తన రాజభవనానికి తిరిగి వచ్చేస్తాడు. భీష్ముడి యొక్క హక్కును తీసివేయాలని ఇష్టపడడు. అప్పుడు అలాగే దుఃఖంతో రాజభవనంలో ఉంటాడు. రాజు దుఃఖాన్ని తన తెలివైన కుమారుడు దేవవ్రతుడు గమనించాడు. అదే భీష్ముడు గమనించాడు. తండ్రి ఎందుకు విచారంగా ఉన్నాడో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. చివరికి రథసారథి అతనికి నిజం చెప్పాడు. అలా తన తండ్రి అయిన shanthanu ఎందుకు బాధపడుతున్నాడో తెలుసుకున్నాడు. మత్స్యకారుని షరతు గురించి తెలుసుకొని భీష్ముడు వెంటనే మత్స్యకారుని దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నువ్వు నా తండ్రిని బాధ పెట్టకు, దయచేసి ఆయనకు sathyavathi ని ఇచ్చి పెండ్లి చెయ్యి. నేను మాటిస్తున్నాను, sathyavathi కి పుట్టే కొడుకే రాజు అవుతాడు, నేను కాదు అని. కానీ మత్స్యకారునికి ఇంకా సందేహం. నీకీ తర్వాత పిల్లలు పుడితే వారు రాజ్యానికి పోట్లాడితే అని అడుగుతాడు. అప్పుడు దేవవ్రతుడు మహాప్రతిజ్ఞ చేస్తాడు. నిజమే కదా, తిను రాజు కాడు, తిన పిల్లలు రాజైతే తన పిల్లలు రాజ్యం కోసం గొడవ పడితే కౌరవులు పాండవులలాగా. అదే అప్పట్లోనే sathyavathi యొక్క తండ్రి అడుగుతాడు. అప్పుడు మహాప్రతిజ్ఞ భీష్ముడు చేస్తాడు. నేను ఎప్పటికీ పెండ్లి చేసుకోను, నాకు ఎప్పటికీ పిల్లలు ఉండరు, నేను రాజ్యానికి పోటీ చెయ్యను, నా చివరి శ్వాస వరకు హస్తినాపుర రాజ్యాన్ని కాపాడుతాను అని. ఈ గొప్ప ప్రతిజ్ఞ చేసిన వెంటనే ఆకాశం గర్జించింది, దేవతలు ఆశీర్వదించాడు. అప్పటి నుండి భీష్ముడు గొప్ప ప్రతిజ్ఞ చేసిన వాడిగా చరిత్రలో మిగిలిపోయాడు. మత్స్యకారుడు సంతోషించి sathyavathi వివాహానికి ఒప్పుకున్నాడు. తన కుమారుడు చేసిన మహాసంకల్పం విన్న shanthanu అతనిని ఆశీర్వదించాడు. నా కుమార భీష్మ, నీకు ఇష్టమున్నంత కాలం జీవించగల శక్తి లభించును కాక అని. అందుకే భీష్ముడు తనంతట తను చనిపోవాలి అనుకున్నంత వరకు తనకి చావు రాదు. అందుకే kurukshetra యుద్ధంలో కూడా బాణాల శయ్య మీద పడుకున్నా కూడా తనకి చావు రాదు. తను అనుకున్నప్పుడు మాత్రమే తను చనిపోయాడు. తర్వాత ఘనమైన వేడుకలలో shanthanu sathyavathi వివాహం చేసుకున్నారు. రాజు మళ్ళీ ఆనందంగా జీవించాడు. హస్తినాపురంలో మళ్ళీ శాంతి నెలకొనింది. ఈ మొత్తం వీడియో విన్న తర్వాత మీకు ఏం తెలిసింది? ఈ వీడియోలో తన తండ్రి కోసం భీష్ముడు చేసిన నిజమైన త్యాగం, గొప్ప సంకల్పం ఒక కుటుంబాన్ని, రాజ్యాన్ని కాపాడగలవు అని తెలిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అంబ యొక్క ప్రతిజ్ఞ గురించి, అలాగే అంబ యొక్క ప్రతీకారం గురించి తెలుసుకుందాం. అదే విని ఉంటారు కదా, అంబ, అంబిక, అంబాలిక అని, వాళ్ళ స్టోరీనే మనం తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.